ఈరోజు ఆ కుటుంబానికి మినిమం ఓ 2 కోట్లు చనిపోయిన కుటుంబానికి ఎక్స్ ఏరియా ప్రభుత్వం తరపు నుంచి ప్రకటించే విధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు కూడా దాని మీద దృష్టి పెట్టి న్యాయం చేసే విధంగా చేయాలి. అదేవిధంగా ఈరోజు ఉదయ హాస్పిటల్లో వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కూడా కోమా స్థితిలో నుంచి నిన్నే ఒక అతను బయటికి రావడం జరిగింది. కాళ్ళు గుల్ల గుల్ల అయిపోయి గుజ్జు అయిపోయి ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా బతుకు తెరువు లేని పరిస్థితి మనుషులు రేపు పని చేసుకోవడానికి కూడా పనికిరారు. కాబట్టి వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి ఉద్యోగపరంగా కూడా అమ్మాయిని ఏదైనా కానీ ఆదుకునే పరిస్థితి ఈ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ఉంది. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కందూరుకు సంబంధించిన అతను ఈరోజు పోయి అతని నియోజకవర్గంలో అతనికి పనిచేసినటువంటి వాళ్ళని వదిలేసి కులం మీదుగా కులాన్ని సపోర్ట్ చేసుకొని అతను వాళ్ళ పరామర్శించకపోవటం అనేది చాలా దుర్మార్గమైన విషయం అని ఇది అంతా కూడా స్టేట్ వైడ్గా ఉన్న కాపు జాతి అంతా కూడా గమనించి ఇలాంటి వాటిని ఖండించి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా పోరాడాలని ఈ మీడియా ద్వారా తెలియపరుస్తుంది.